Hello and welcome. January two thousand twenty six రాబోతోంది కదా, మరి రాశి ఫలాలకి అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటాను. ఎనీవే, ఈ కొత్త ఇయర్ రాశి ఫలాలు ఏ రకంగా పన్నెండు రాశుల వాళ్ళకి కూడా ఏ రకమైన మార్పులు చేర్పులు తీసుకొస్తుందని, లేకపోతే ఎటువంటి బ్యూటిఫుల్ సర్కమ్స్టాన్సెస్తో మన లైఫ్స్ అన్నీ కూడా ముందుకెళ్తాయి అనేది తెలిసేసుకుందాము మరి. అయితే as a new year changes, అంటే ఒక కొత్త సంవత్సరం ఎప్పుడైతే మనకి చేంజ్ అవుతుందో, జనరల్గా మనం తెలుగు సంవత్సరాది తర్వాత హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరాది అని మనం ఉగాది అప్పుడు చేసుకుంటాం కాబట్టి రకరకాల స్టేట్స్ కూడా almost seventy to seventy five percent of the Indian states ఆ టైంలో చేసుకుంటాయి. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ అనేది అందరికీ కూడా వరల్డ్ మొత్తానికి ఒకేసారి రెండు వేల ఇరవై ఆరు మొదలవుతుంది. So this holds its own importance. ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే జనవరి రెండు వేల ఇరవై ఆరు ఏ రకంగా మనందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి ఎటువంటి మార్పులు తీసుకొస్తుంది, ఆస్ట్రోనామికల్గా ఎటువంటి ఏ గ్రహాలు ఏ ఏ మార్పులు చెందుతున్నాయి అనేది ముందు తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు ఆల్రెడీ మిథున రాశిలోకి ప్రవేశించి ప్రవేశించి ఉండడం, దాని మూలాన మనకి ఎటువంటి స్థితిగతులు ఉంటాయి అనేది మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం. సో గురు భగవానుడు మిథున రాశి యందు, శని భగవానుడు మీన రాశి యందు ప్రోగ్రెసివ్ మోడ్లో, అంటే వక్రగతి నుంచి తనది సరళమైన పద్ధతిలో వెళ్ళడం గురించి కూడా మనం చెప్పుకున్నాం. రాహుకేతువులు రాహు కుంభంలో, రాహు భగవానుడు కుంభంలో, కేతు భగవానుడు సింహరాశిలో నిలకడగా ఉండడం కూడా, అంటే కొంతకాలం ఇంకా అక్కడే ఉంటారు కాబట్టి అవే రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి నక్షత్రాల మార్పుతో అది మనం తెలుసుకున్నాం. కుజ భగవానుడు ధనుర్రాశిలో ప్రస్తుతానికి సంచారం చేస్తూ రేపు జనవరి పదహారో తారీఖు మకర రాశి యందు ప్రవేశించడం జరుగుతుంది. అట్ the same time శుక్ర భగవానుడు కూడా ధనుసులోనే ఉంటూ మకర రాశిలోకి జనవరి పదమూడో తారీఖు సంచారం చేయడం, గ్రహ సంచారం మొదలు పెట్టడం జరుగుతుంది. రాశి సంచారం చేయడం మొదలు పెడుతుంది. బుధ భగవానుడు కూడా మకర రాశి యందు జనవరి సెవెంటీన్త్ జనవరి పదిహేడో తారీఖు ఆయన సంచారం చేయడం మొదలు పెడతారు. రవి భగవానుడు మకర సంక్రాంతి మనం అందరం చేసుకునేదే, జనవరి పద్నాలుగో తారీఖు మకర రాశిలోకి ప్రవేశించడం మొదలవుతుంది. సో ఈ చంద్ర భగవానుడు ప్రతి రెండున్నర రోజులకి ఎట్లాగో మారుతూనే ఉంటారు, అది అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఈ మార్పులు చేర్పులతో మనం అందరం కూడా మన లైఫ్స్లో ఎటువంటి మార్పులు వస్తాయనేది మనం తెలుసుకుందారండి. మీనరాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు ఎంత ఉల్లాసంగా, హాయిగా, సుఖంగా, ఉత్తేజంగా ఉండబోతోంది, ఎటువంటి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి అని తెలుసుకుందాము మరి. మీన రాశి వారికి మీ రాశి అధిపతి గురు భగవానుడు. గురు భగవానుడు మీకు చతుర్థ స్థానంలో సంచారం చేయడం, అయితే మిథున రాశిలో అయితే ఆయనకి హెల్త్ పరంగా మీకు ఏ రకమైన రిజల్ట్స్ ఇస్తున్నారని చూద్దాం. మిథునంలో కేతు దృష్టి కూడా పడుతుంది కాబట్టి ఇక్కడ ఏ రకంగా ఉంటుందంటే ఏదైనా ఉందా, ఏదైనా లేదా, ఇది ఎందుకు అవుతోంది, ఈ శారీరక సుస్థ ఎందుకు అవుతుంది అనేది మీకు అర్థం కాదు. సో ఏదైనా ఉంది అనుకుని ఓ వంద టెస్టులు చేయించుకోవడం, అక్కడ ఏమీ తేలకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. ఎంతమందికి మీన రాశి వాళ్ళకి ఇవన్నీ ఇవన్నీ జరిగాయి అనేది కింద కమెంట్స్లో రాయండి. సంతోషపడను, బట్ యా ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ కాస్త శారీరకంగా కానివ్వండి, కంటెంట్ రిలేటెడ్ కానివ్వండి, కోల్డ్ కాఫ్ రావడం, లేకపోతే ఏదైనా ద కాస్త ఇండైజెషన్ లాంటివి రావడం లాంటివి ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాస్త కాళ్ళు వాపు, దెబ్బలు తగలడం, గోరు చుట్లు, వాపులు, చీములు లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రక్తంతో ఇన్వాల్వ్ అవ్వని వూండ్స్ అనమాట, అటువంటివి ఎక్కువగా జరుగుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఎడ్యుకేషన్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి చంద్ర భగవానుడు అవుతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కానీ ఇక్కడ ఒక రకంగా మీకు కాస్త టైం గ్యాప్ ఎక్కువగా ఉందా మాట్లాడుకునే విషయాల్లో కానివ్వండి, ప్రేమ వ్యవహారాల్లో కానివ్వండి, చేద్దాం అనుకున్న పని టైంకి అవ్వకపోవడం, కమ్యూనికేషన్ గ్యాప్, టైం గ్యాప్ ఎక్కువగా ఉండడం, ఆ టైం ఫ్యాక్టర్లో ఉన్న ఇరిటేషను, కన్ఫ్యూజను, ఫోను వెళ్ళింది అనుకోవడం, ఫోను వెళ్ళకపోవడం, అవతల వాళ్ళు ఎత్తకపోవడం, ఆన్సర్ చేయకపోవడం, ఈ ఇలాంటి కమ్యూనికేషన్, ఇట్లాంటి చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్నవి పెద్దవాటికి దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి ఏమైనా అయితే అవి తాత్కాలికం అనుకుని మీరు వాటిని సీరియస్గా తీసుకోవద్దు. సీరియస్గా తీసుకోకపోతే ఈ టైం కూడా దాటిపోతుంది. ఎంతసేపు దాటిపోతుంది, ఇబ్బంది ఏం లేదు కదా, సో ప్రాబ్లం ఏం లేదు, దాటిపోతుంది. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే చాలా టెంపరీ అనుకోండి. ప్రతిరోజు కూడా మీరు చక్కగా ఓం నమ శివాయ జపం చేసుకుంటే ఈ ప్రేమ వ్యవహారంలో కూడా ఇబ్బంది అంటూ ఏముండదు. తర్వాత మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే సప్తమాధిపతి మీకు బుధ భగవానుడు అవుతారు కాబట్టి బుధ భగవానుడు మీకు మీకు దశమ స్థాన చూపుతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మంచిదే ఒక రకంగా. పార్ట్నర్ ఎక్కువగా ఉద్యోగ వ్యవహారాల్లో, బిజినెస్ వ్యవహారాల్లో, వృత్తి వ్యాపార విషయాల్లో బిజీగా ఉండడము, ఆ వృత్తి వ్యాపార విషయాలు మీతో డిస్కస్ చేయవలసిన అవసరం రావడము, చెయ్యడము, మీ సలహా సూచనలు ఇన్నాళ్ళు తీసుకొని వాళ్ళు కూడా ఇప్పుడు తీసుకోవడము లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు. అయితే బాగానే ఉంటుంది కమ్యూనికేషన్, అండర్స్టాండింగ్ ఇవన్నీ బాగుంటుంది. ఎక్కువగా మీడియా ఉపయోగించి మాట్లాడుకోవడం ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎప్పటి వరకు? ఆల్మోస్ట్ ఫిబ్రవరి వచ్చేస్తుందిలే, ఈ నెలంతా అంతే ఉంటుంది. జనవరి మొత్తం ఎక్కువగా అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునే దానికంటే ఫోన్లో మాట్లాడుకునేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట పార్ట్నర్తో. అది వాళ్ళ క్యాంపుల రీత్యా అయి ఉండొచ్చు, వాళ్ళ వృత్తి రీత్యా అయి ఉండొచ్చు. ఒకే ఇంట్లో కూర్చుంటారు, వేరే రూమ్లో ల్యాప్టాప్ పెట్టుకుని పని చేసుకుంటూ ఉంటారు. ఏముంది, ఇక్కడి నుంచి అక్కడికి పింగ్ అనే ఫ్యాషనబుల్ పదం ఉంది కదా, ఆ పింగ్ చేసుకుంటూ మాట్లాడేస్తూ ఉంటారు, అంతేనా? సో కాబట్టి అటువంటివి ఏమైనా చేసుకోవడానికి ఇక్కడ అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట.
ఇక్కడ ఆ బిజీ స్కెడ్యూల్స్ మొదలాని కానివ్వండి, అటువంటివి జరుగుతూ ఉంటాయి. విష్ణు సహస్రనామం ఎక్కువగా ప్రతిరోజు చదువుతూ ఉంటండి, శుభంగా ఉంటుంది. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులు మీకు కుజ భగవానుడు, గురు భగవానుడు అవుతారు. కాబట్టి ఇక్కడ మీకు ఏమవుతుందంటే కుజ భగవానుడి యొక్క ఆస్పెక్ట్ కూడా దశమంలో పడింది, గురు భగవానుడు చతుర్థంలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ కొత్త ఆపర్చునిటీస్ చాలా చాలా బాగుంటాయి. జాబ్ మారడానికి బాగుంటుంది. Police, defence, I T, artificial intelligence, reporting వీళ్ళకి చాలా బాగుంటుంది. సర్జన్స్ వీళ్ళకి చాలా బాగుంటుంది. కొత్త ఆపర్చునిటీస్ రావడం, ఆపర్చునిటీస్ తీసుకోవాల్సిన అవసరం రావడం, తీసుకోగలగడం, వాటిల్లో చేరడం, ముందుకు వెళ్ళడం, ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళడం లాంటివి కూడా శుభంగా ఉంటుంది. గురు భగవానుడు చతుర్థంలో సంచారం చేయడం మూలాన food businesses, beverage businesses, sweets, నూనెలో దేవేసిన పదార్థాలు, ఇటువంటి బిజినెసెస్, ఈవెంట్స్, పార్టీస్, ఈవెంట్స్ ఇటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. Teachers, professors, schools, education institutions, tutors, teaching tuition points, teaching చేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది, శుభంగా ఉంటుంది. ప్రిన్సిపల్స్ ఎవరైనా సరే, విద్యాబుద్ధులు నేర్పించేది ఎవరికైనా సరే కొత్త ఆపర్చునిటీస్ వస్తే తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకోవాలి? మీ జన్మ జాతక రీత్యా ఆ ప్లానెట్స్ యొక్క ఆస్పెక్ట్స్ని క్యాలిక్యులేట్ చేయడం చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు if you if you are happy to connect, please screen మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో ఆ పర్టికులర్ డేట్స్లో కనుక మీరు ట్రై చేసి చక్కగా ముందుకు వెళ్ళినట్లయితే శుభంగా ఆపర్చునిటీస్ రావడం, మీరు తీసుకోగలిగిన తీసుకోగలగడం లాంటివి కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేసుకుందాం మరి. శుభం భూయాత్.